The Lord Jesus came to earth not only to forgive our sins, but to make us like Him.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది మన పాపములు క్షమించుటకు మాత్రమే కాదు, ఆయన వలె మనల్ని చేయటానికి.
And many Christians, born again Christians, they only have their sins forgiven.
అనేక మంది క్రైస్తవులు, తిరిగి జన్మించినటువంటి క్రైస్తవులు కూడా వాళ్ళు కేవలం వారి పాపములు క్షమించబడి ఉండటం మాత్రమే కలిగి ఉంటున్నారు.
To have our sins forgiven is like cleaning the cup.
మన యొక్క పాపములు క్షమించబడటం అనేటటువంటిది చూడండి, ఒక పాత్రను శుభ్రపరిచినట్టుగా ఉంటుంది.
See, if you clean this glass and keep it empty,
చూడండి, ఈ ఈ గ్లాసును మీరు చాలా శుభ్రం చేసి ఖాళీగా ఉంచేశారనుకోండి, అది ఎవరికి ఏ సహాయకరంగా ఉండదు.
it won't help anybody. Supposing this glass is very dirty
ఒక ఈ గ్లాసు చాలా మురికిగా ఉండింది, నేను దాన్ని చాలా శుభ్రం చేశాను, అది ఖాళీగానే ఉంది,
and I clean it up and it's empty, that cannot satisfy anybody's thirst.
అది ఎవరి దాహాన్ని కూడా తీర్చలేదు.
Even if it is a golden glass
ఒకవేళ ఇది బంగారపు గ్లాస్ అయినా కానీ,
and thoroughly clean,
దాన్ని చాలా శుభ్రంగా కడిగినా కానీ,
the purpose of cleaning a glass is to fill it with water so we can drink.
ఈ ఈ గ్లా ఈ గ్లాసును చాలా పరిశుభ్రంగా చేయటంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటంటే దాన్ని నింపాలి, తద్వారా ఇతరులు దాన్ని త్రాగాలి.
So please remember that picture.
కానీ దయచేసి ఈ పటాన్ని జ్ఞాపకం పెట్టుకోండి.
Your heart is like that glass.
మీ హృదయం ఈ గ్లాసు మాదిరిగా ఉంటుంది, అది మురికిది, చాలా మైలుతో ఉంది.
It's dirty, very dirty. So we first come to the Lord Jesus and say, Lord, clean my heart.
కనుక మొట్టమొదటిగా మీరు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి, ప్రభా నా హృదయాన్ని శుద్ధి చెయ్యి.
Then what, what about after that?
తర్వాత సంగతి ఏమిటి?
Keep it empty.
దాన్ని ఖాళీగా ఉంచుతారా?
You know, Jesus once said,
యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి చెప్పారు,
see this passage in Luke's Gospel.
లూకా సువార్తలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని చూడండి.
Luke's Gospel and chapter eleven
లూకా సువార్త పదకొండో అధ్యాయం
<clears throat> and verse twenty-four to twenty-six.
ఇరవై నాలుగో వచనం, ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు.
Please read.
అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచునుండును. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండేట్టు చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్రత ఆత్మలను వెంట పెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పెను.
This is the condition of many people who are born again.
తిరిగి జన్మించినటువంటి అనేక మంది ప్రజల పరిస్థితి ఇట్లానే ఉంటుంది.
Have you seen some believers who are worse than unbelievers?
అవిశ్వాసుల కంటే కూడా చాలా దుస్థితిలో భయంకరంగా ఉన్నటువంటి కొంతమంది విశ్వాసులు మీరు చూసారా?
And you wonder, how is this?
ఎట్లా ఇదని మీరు అనుకుంటారు.
This person says he is born again, that Jesus has cleansed his heart.
ఈ వ్యక్తి తిరిగి జన్మించాలని చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు తన హృదయాన్ని శుద్ధీకరించాలని చెప్తున్నాడు.
But some non-Christians are ten times better than him.
అయితే కొంతమంది క్రైస్తవేతరులు ఇతని కంటే పది రెట్లు మెరుగ్గా కనబడుతున్నారు.
What is the reason?
ఏమిటి కారణం?
Reason is here.
ఇది ఇక్కడ ఉన్న కారణం.
They cleaned their heart,
వాళ్ళ హృదయాన్ని శుద్ధి శుద్ధి చేసుకున్నారు, బయటికి త్రోసివేశారు,
it's driven out, and then they keep it empty.
దాన్ని ఖాళీగా ఉంచారు.
And you keep it empty, what happens in verse twenty-six?
నువ్వు ఖాళీగా ఉంచితే ఇరవై ఆరో వచనంలో ఏమైంది?
Eight evil spirits come.
ఇంకా ఎనిమిది దురాత్మలు, అపవిత్రాత్మలు వస్తున్నాయి.
This one that has gone out comes back with seven more.
అంటే ఈ అపవిత్రాత్మ వెళ్ళి ఇంకా ఏడుగురిని తీసుకుని వచ్చింది.
And they go and live there.
అవి వచ్చి అక్కడ నివసిస్తున్నాయి.
Why they live there?
ఎందుకు అక్కడ నివసిస్తున్నాయి?
Because it's empty.
ఎందుకంటే ఇదంతా ఖాళీగా ఉంది కనుక.
And then the last condition of this man becomes worse than the beginning.
ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగును.
Then he becomes worse than the unbelievers.
అంటే అప్పుడు ఎలా అవుతుందంటే అవిశ్వాసుల కంటే కూడా చెడ్డవాడిగా అయిపోతున్నాడు.
I have seen so many believers like this.
అనేక మంది విశ్వాసులు నేను ఎట్లాంటి పరిస్థితుల్లో చూశాను.
They are not really believers.
వాళ్ళు నిజంగా విశ్వాసులు కాదు.
They've got all evil in their hearts.
వాళ్ళ వాళ్ళ హృదయంలో చెడుయే ఉంది.
How did the evil come?
ఎట్లా వచ్చింది చెడుగు?
They were evil in the beginning.
ప్రారంభంలో చెడ్డవాళ్ళుగా ఉన్నారు.
They came to Jesus, cleansed their heart, and kept it empty.
యేసు ప్రభు దగ్గరకు వచ్చారు, వాళ్ళ హృదయాన్ని శుద్ధీకరించుకున్నారు, దాన్ని అట్లానే ఖాళీగా ఉంచారు.
So finally, their condition is eight times as evil as it was before.
చివరిగా అంతకు ముందు ఎట్లా చెడ్డదిగా ఉండిందో దానికంటే ఎనిమిదంతలు చెడ్డదిగా అయిపోయింది.
This is the reason why you see some people who call themselves believers in such a bad condition.
కొంతమంది విశ్వాసులుగా పిలువబడుతూ అటువంటి చెడు స్థితిలో ఉండటానికి ఇదే కారణం.
And that is why we keep on preaching, don't keep your heart empty.
అందుకొరకే ఎప్పుడు మీకు బోధిస్తూ ఉండేటటువంటి సంగతి ఏంటంటే మీ హృదయాన్ని అట్లా ఖాళీగా పెట్టొద్దు.
If you keep it empty, Jesus said, your last condition will be worse than your beginning.
మీరు ఖాళీగా ఉంచితే దాని పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ప్రారంభము కంటే చివరి పరిస్థితి ఇంకా చెడ్డదిగా ఉంటుంది.
See, Peter also says that in Second Peter chapter two.
పేతురు కూడా తను రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయంలో చెప్తున్నాడు.
Second Peter chapter two,
రెండో పేతురు రెండో అధ్యాయం
same words he uses.
అదే మాటలు ఆయన ఉపయోగిస్తున్నాడు.
<clears throat> Verse twenty.
ఇరవై వచనం,
After they escape the defilements of the world by knowledge of the Lord and Savior Jesus Christ, they are entangled in them, overcome again. The last condition is worse than the first.
వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యమును తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును.
Same words Jesus used.
అవే మాటలు యేసు ప్రభువారు ఉపయోగించారు.
Their last condition is worse than before they were converted.
వారి కడవరి స్థితి మొట్టమొదటి మారు మనసు పొందినటువంటి స్థితి కంటే ఇంకా చెడ్డదిగా ఉంటుంది.
When it says here, the first part of the verse, They have escaped the defilement of the world
ఇక్కడ రాయబడిన సంగతి ఈ వచనంలో మొదటి భాగం ఈ లోక మాలిన్యములను తప్పించుకుని
by the knowledge of the Lord Jesus Christ.
యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత.
That means they are born again.
దాని అర్థం ఏంటంటే వాళ్ళు తిరిగి జన్మించారు.
What happens to these born again people?
ఈ తిరిగి జన్మించిన వాళ్ళకి ఏమైంది?
After some time, because they keep their heart empty, they are again entangled in those things.
కొంతకాలం అయిన తర్వాత వాళ్ళ హృదయాన్ని ఖాళీగా ఉంచారు కదా, వాళ్ళు మరలా ఆ పాత వాటిలోనే చిక్కుకున్నారు.
All the bad habits they had before.
ఇంతకు ముందు ఉన్నటువంటి ఆ చెడు అలవాట్లన్నీ కూడా
Again, they are overcome by those things.
మళ్ళా వాటి చేత జయించబడ్డారు.
And what is the last condition?
వాళ్ళ పరిస్థితి, చివరి పరిస్థితి ఎలా ఉంది?
Eight times worse than the beginning.
మొదటి పరిస్థితి కంటే ఎనిమిది రెట్లు చెడ్డదిగా అయిపోయింది.
And then Peter says, for such people, it is better they were not born again.
అప్పుడు పేతురు అంటున్నాడు, అటువంటి ప్రజలకు వాళ్ళు తిరిగి జన్మించకుండా ఉండుటే మంచిగా ఉండు.
See verse twenty-one.
ఇరవై ఒకటి వచనంలో
It is better they never knew about this way of salvation and righteousness.
ఈ నీతి మార్గము నుండి వారు ఎరుగకి తెలియక ఉండుటే వారికి మేలు.
That it has become true for them, verse twenty-two, that the dog has turned to its own vomit and the pig has turned to wallowing in the mire.
ఇరవై రెండవ వచనంలో కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడుగుపడిన పంది బురదలో దొర్లునట్టు మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించును.
That means there was no change in their heart.
దాని అర్థం ఏంటంటే వాళ్ళ హృదయంలో మార్పు రాలేదు.
They were like pigs.
వాళ్ళు పందుల మాదిరిగా ఉన్నారు.
You scrub the pig and put soap and powder and all that and perfume and all that on the pig.
మరి పందిని బాగా రుద్ది రుద్ది సబ్బేసి రాసి తర్వాత మంచి మంచి సువాసన కలిగేటటువంటి అత్తరు ఏదో పూసి దాన్ని వదిలిపెట్టారనుకోండి.
This pig is smelling nice now.
ఇప్పుడు ఈ పందికి చాలా మంచి సువాసన వస్తుంది.
You leave him alone for one day,
ఒక్కరోజు మళ్ళీ దాన్ని వదిలేయండి,
he will be stinking like anything.
మళ్ళీ ఎంత కుళ్ళు వాసనతో వస్తుందంటే,
Because it is a pig.
ఎందుకంటే అది పంది,
The nature has to change.
ఆ స్వభావం మారాలి.
And that is what God wants to do.
అదే దేవుడు చేయాలని కోరేది.
He's not just cleaning us and leaving us like that.
ఏదో మనల్ని ఇలా శుద్ధి చేసి అలా వదిలేయట్లేదు మనల్ని.
You just clean us and leave us like that, we'll go back to the old habit.
ఆయన మనల్ని శుద్ధీకరించి మళ్ళా వదిలేసినట్టయితే మళ్ళా తిరిగి ఆ పాత అలవాట్లో పడిపోతాం.
How does He change our nature?
ఎట్లా మన స్వభావాన్ని ఆయన మారుస్తున్నారు?
By taking this glass and filling it.
ఈ గ్లాసును తీసుకుని దాన్ని నింపటం ద్వారా
He fills us with His Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మతో ఆయన మనల్ని నింపుతున్నారు.
That is the only way you can partake of His nature.
ఆయన స్వభావంలో మీరు పాలిభాగం కలిగి ఉండటానికి అది ఒకటే మార్గం.
You cannot become like Jesus by your own struggle.
నీ సొంత పోరాటంతో, నీ ప్రయత్నాలతో యేసుక్రీస్తు ప్రభు మాదిరిగా కాలేవు నువ్వు.
You need to be filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడాలి.
Now, when I say filled with the Holy Spirit, immediately you will think of Pentecostals.
పరిశుద్ధాత్మతో నింపబడాలని నేను చెప్తున్నప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే వెంటనే పెంటెకోస్తు వాళ్ళ గురించి ఆలోచిస్తారు.
I am not Pentecostal. I, I have never been part of Pentecostal church.
నేను పెంతుకోసుల వాడిని కాదు, పెంతుకోసుల సంఘానికి సంబంధించినటువంటి వాడిని అసలే కాదు.
I believe in the Pentecost of Acts chapter two,
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి పెంతుకోస్తు దినాన్ని జరిగిన సంగతి మొదలు నమ్ముతున్నా.
where they were filled with the Holy Spirit and their life was changed.
వాళ్ళు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు, వాళ్ళ జీవితం మారిపోయింది.
That is what we need.
అదే మనకు కావాల్సింది.
You don't have to go to any church.
మనం ఏ సంఘాన్ని వెళ్ళక్కర్లేదు, నీ గదికి వెళ్ళు,
You go to your room and pray and say, Lord, fill me with the Holy Spirit.
ప్రార్థన చేయి, ప్రభా నన్ను పరిశుద్ధాత్మతో నింపు,
Don't keep my glass empty.
నా గ్లాసును ఖాళీగా ఉంచొద్దు.
And when God fills me, what will happen?
దేవుడు నన్ను నింపినప్పుడు ఏం జరుగుతుంది?
The God who is rich in mercy will fill me with mercy also.
కనికరమునందు ఐశ్వర్యవంతుడైనటువంటి ప్రభు నన్ను కూడా కనికరంతో నింపుతాడు.
See, David says that in Psalm twenty-three.
ఇరవై మూడవ కీర్తనలో దావీదు మాట చెప్తున్నాడు.
There he is talking about the baptism in the Holy Spirit.
పరిశుద్ధాత్మలో బాప్తిసాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
Psalm twenty-three, he says, first he talks about salvation.
ఇరవై మూడవ కీర్తన మొట్టమొదటి ఆయన రక్షణ గురించి చెప్తున్నాడు.
The Lord is my shepherd.
యెహోవా నా కాపరి అంటున్నాడు.
That is the first thing.
అది మొదటి సంగతి.
I'm a wandering sheep and he finds me and brings me back on his shoulder.
నేను అటు ఇటు తిరుగులాడుచుండేటటువంటి గొర్రెను ఆయన నన్ను కనుగొని తన భుజాల మీద వేసుకుని తీసుకొచ్చాడు.
And he saves me as my shepherd.
ఆయన నా కాపరిగా నన్ను రక్షిస్తున్నాడు.
And then he gives me the word of God.
తర్వాత దేవుని వాక్యం నాకు ఇస్తున్నాడు.
He guides me in the path of righteousness, saves me from all my sin, verse three.
నీ మూడవ వచనంలో నీతి మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు, ప్రతి పాపను నన్ను రక్షిస్తున్నాడు.
And then he delivers me, verse four, from all fear.
నాలుగవ వచనంలో ప్రతి విధమైనటువంటి భయాన్ని నుండి నన్ను విడిపిస్తున్నాడు.
I'm not afraid of death now, because I'll know I'll go to meet the Lord.
ఇప్పుడు నాకు మరణం అంటే కూడా భయం లేదు, ఎందుకంటే నేను ప్రభువును కలుసుకోవడానికి వెళ్తున్నానని ఎరుగుదును.
And he gives me spiritual food.
ఆత్మీయమైన ఆహారాన్ని ఆయన నాకు ఇస్తున్నాడు.
He prepares a table before me.
నా ముందు ఒక బలాన్ని సిద్ధపరుస్తున్నాడు.
And then what does he do?
తర్వాత ఏం చేస్తున్నాడు?
He pours out his Holy Spirit on me.
ఆయన ఆత్మను నాపై కుమ్మరిస్తున్నాడు.
He anoints my head with oil, verse five,
ఐదవ వచనంలో నూనెతో నా తలంటి ఉన్నావు,
and fills my heart with his nature.
తన స్వభావంతో నా హృదయాన్ని నింపుతున్నాడు.
And like you keep on pouring water into this glass,
చూడండి, ఈ గ్లాసులోకి మీరు అలా నీళ్లు పోస్తూనే ఉన్నారు అనుకోండి, అది పైకి పొర్లుతూ ఉంటుంది.
it'll start overflowing. And it overflows from my heart.
అది నా హృదయాన్ని నుంచి పైకి పొర్లు పోతున్నప్పుడు
And the mercy I received from God
దేవుని యొక్క కనికరాన్ని చూస్తున్నాను.
flows out to everybody I meet.
అది నేను కలుసుకునే ప్రతి వాళ్ళకి కూడా అది పొర్లు వెళ్ళిపోతుంది.
The goodness God has shown to me,
మంచి నా ఎడల దేవుడు చూపించిన మంచితనం
I can show to other people.
ఇతర ఇతర ప్రజలకు నేను దాన్ని చూపించగలను.
That is what happened, how Jesus was.
యేసుక్రీస్తు ప్రభువారు అట్లనే ఉన్నారు.
And that's so it says here, goodness and mercy will follow me all the days of my life, verse six.
అందుకొరకు ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చు,
And I will dwell in God's house forever.
నేను చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేసి నేను ఎప్పుడు ఇంక వెనకబడేవాడిగా ఉంటాను, ఎల్లప్పుడూ కూడా దేవుని సంఘంలో ఉంటాను.
I will never be a backslider. I will always be in the church. In Acts chapter ten, it says about Jesus.
అపోస్తుల కార్యములు పదో అధ్యాయం యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడింది.
What happened when Jesus was anointed with the Holy Spirit?
యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడినప్పుడు ఏం జరిగింది?
You know, though Jesus is God,
యేసుక్రీస్తు ప్రభువారు దేవుడైనప్పటికీ
even when he was on earth, he was God, everybody worshipped him.
ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయన దేవుడు, ప్రతి వాళ్ళు ఆరాధించారు.
But even though he was God, he was also a man.
కానీ ఆయన దేవుడై ఉండి కూడా ఆయన మానవుడిగా ఉన్నాడు.
That is the wonderful mystery,
అది అద్భుతకరమైన మర్మం. అది
that he did not use his power as God.
ఆయన దేవుడిగా ఉన్నటువంటి శక్తిని ఉపయోగించలేదు.
He lived as a man.
ఆయన ఒక మానవుడిగా జీవించాడు.
And so we read in the river Jordan, when he came, the Holy Spirit came upon him.
కనుక మనం చదువుతున్నాం, యోర్దాను నదిలో ఆయన బాప్తిసం తీసుకున్నాడు, పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి వచ్చింది.
Because he lived as a man.
ఎందుకంటే మానవుడిగా జీవించాడు.
And it says in Acts ten, verse thirty-eight, God anointed Jesus of Nazareth with the Holy Spirit and with power.
అపోస్తుల గారి పదో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనంలో దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను.
And what happened when he was anointed with the Holy Spirit and power?
ఆయన పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడిన తర్వాత ఏమైంది?
It started overflowing.
అది పొర్లి పారటం ప్రారంభించింది.
And he went around doing good to other people
కనుక ఆయన మేలు చేయుచు ప్రతి చోట వెళ్తున్నాడు.
and delivering people from the power of Satan.
సాతాను యొక్క బంధకముల నుండి ప్రజలను విడిపిస్తున్నాడు.
Wherever he went, he did good and he delivered people from the power of the devil.
ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన మేలు చేస్తున్నాడు. ప్రజలను సాతాను బంధకాల నుండి విడుదల విడుదల కలిగిస్తుంది.
Now, when God anoints us with the Holy Spirit,
దేవుడు మనలను పరిశుద్ధాత్మతో అభిషేకించినప్పుడు
and our cup is not only clean but filled,
మన పాత్ర శుభ్రంగా ఉండటం మాత్రమే కాదు, అది నింపబడింది, అది పొర్లి పారటం ప్రారంభించింది.
and it starts overflowing, same thing will happen in our life.
మన జీవితాల్లో కూడా అదే సంగతి జరుగుతుంది.
What did we read in Psalm twenty-three?
ఇరవై మూడవ కీర్తనలో ఏం చదివాం?
Goodness and mercy will flow out from my life.
మంచితనము కనికరము కృపాక్షేమములో నా వెంట వచ్చును.
Remember this.
దీన్ని జ్ఞాపకం పెట్టుకోండి.
When God anoints you with Holy Spirit,
దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో అభిషేకించినప్పుడు
goodness and mercy will flow out from your life to everybody.
కృపాక్షేమములో మంచి కనికరము నీ యొద్ద నుండి ప్రతి వాళ్ళకి కూడా పొర్లు పారుతుంది.
That's what we see here.
అదే మనం ఇక్కడ చూస్తున్నాం.
Wherever he went, goodness was flowing out.
ఆయన ఎక్కడికి వెళ్ళినా మంచితనమే పొర్లు పారుతుంది.
You know, encouraging people, forgiving people,
ప్రజలను ప్రోత్సహిస్తున్నాడు, ప్రజలను క్షమిస్తున్నాడు,
helping people, helping people, delivering them from fear.
ప్రజలకు సహాయం చేస్తున్నాడు, భయాన్ని నుండి వాళ్ళని విడుదల కలిగిస్తున్నాడు.
And that is our calling.
అది మన పిలుపు.
He, Jesus never did harm to anybody.
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరికి ఎప్పుడు ఏ హాని చేయలేదు.
And when you are filled with the Holy Spirit, you can never do harm to anybody.
మీరు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఎప్పుడూ ఎవరికి మీరు హాని చేయరు.
Your words will bless people.
మీ మాటలు కూడా ఇతరులకు దీవెన కలిగిస్తాయి.
Your actions will bless people.
మీ క్రియలు, మీ కార్యాలు కూడా ఇతరులకు దీవెనకరంగా ఉంటాయి.
Everything you do will bless people
మీరు ఏం చేసినా కానీ అది ప్రజలకు దీవెనకరంగా ఉంటుంది.
and deliver them from the power of the devil.
అపవాది శక్తుల నుండి వారికి విడుదల కలిగిస్తుంది.